మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ఈ యొక్క ప్రత్యేక ప్రార్థనలు మొదటి రోజు కూడి కూడి వచ్చి మీ అందరికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మీ అందరిని ఆశీర్వదించునుగాక. మీ సొంత బైబిళ్ళు మోసుకొని తెచ్చుకున్నట్లయితే ఆ బైబిల్ తెరిచి మీకా గ్రంథం ఒకటో అధ్యాయము పన్నెండో వాక్యాన్ని మనం చదువుకొని త్వరగా కూడిక ముగించుకుందాం. మీకా గ్రంథము ఒకటవ అధ్యాయము పన్నెండవ వాక్యము. మారోతు వారు తాము పోగొట్టుకున్న మేలును బట్టి బాధ నొందుచున్నారు. చాలు, చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా యేసు ప్రభువా, ఈ యొక్క ప్రత్యేక ప్రార్థనలు అని మేము కొన్ని రోజులు మించి దేవుని బిడ్డలు ప్రార్థన చేసుకుంటూ వస్తున్నారు. దాని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకునే దినాలుగా ఈ దినాలు మీరు చేస్తున్నారు. ఈ మొట్టమొదటి దినాన అల్ఫుడిని ఏమాత్రం యోగ్యత లేని నన్ను కూడా మీరు జ్ఞాపకం చేసుకొని ఈ కుడుకులు కూర్చుని పెట్టినారు. మీరు మాతో మాట్లాడండి. ఈ మొదటి దినం దీవెనకరంగా మార్చమని, అయ్యా రావాల్సిన అక్కమందిని కూడా మీరు తీసుకురండి. అద్భుత కార్యాలు ఆశ్చర్యకార్యాలు జరిగించమని, నీ పరలోకపు మాటల కృపతో నా నోటికి అందించమని, వినగలిగిన శ్రేష్టమైన మనస్సును చెవులు అనుగ్రహించమని, వాక్యమునకు వ్యతిరేకంగా పనిచేస్తున్న ప్రతి దురాత్మంధకార శక్తులను కృపతో బంధించి ఆజ్ఞాపిస్తూ యేసు నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. చాలా సంతోషం. ఒక చిన్న మాటని మనం జ్ఞాపకం చేసుకుందాం. మనం చదువుకున్నటువంటి ఈ లేఖన భాగంలో కొంతమంది మేలును పోగొట్టుకున్నారంట. ఎందుకు ఈ యొక్క ప్రత్యేక ప్రార్థనా కూడికలు మనకి అవసరమా అంటే, నేను ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు దేవుడు నాకు ప్రేరేపణించిన విధం ఏంటంటే, కంపల్సరీ ఈ ప్రత్యేక ప్రార్థనా కూడికలు అవసరం అని. నేను అడిగాను, ఎందుకయ్యా ఆదివారం మూడు మూడు సార్లు ప్రార్థనలు, శనివారం మూడు సార్లు ప్రార్థనలు, గురువారం ప్రార్థనలు, స్త్రీల కూడికలు, స్తోత్ర ప్రార్థనలు, ప్రతి రాత్రి ప్రార్థనలు ఇన్ని జరుగుతున్నాయి కదా. ఇన్ని జరుగుతున్నప్పుడు ఈ ప్రత్యేకమైన ప్రార్థనా కూడికల ద్వారా మేము ఏమి మేలు పోగొట్టుకుంటాం, ఏం మేలు పొందుకుంటాం?
వీటిలో జరగని కార్యాలు ఈ దినముల్లో మూడు వందల అరవై ఒక్క రోజు ప్రార్థనలో జరగని కార్యాలు ఈ నాలుగు రోజులు మీటింగుల్లో, ఈ నాలుగు రోజులు ప్రత్యేక ప్రార్థనల కూడికలో జరుగుతాయా? దీర్ఘకాలిక రోగాలు పోతాయా? సమస్యలు పోతాయా? గర్భాలు తెరవబడతాయా? స్వస్థత కార్యం మేము చూస్తామా అన్నప్పుడు దేవుడు నిశ్చయం చెప్పాడు, నా కుమారుడా, అనేక మంది వారి కోసం నేను సిద్ధపరిచిన మేలులు పోగొట్టుకుంటున్నారంట. అనేక మంది నేను వారి కోసం సిద్ధపరిచినటువంటి శ్రేష్టమైన మేలులు వాళ్ళు పోగొట్టుకున్నారు. ఈ పోగొట్టుకున్న మేలులు తిరిగి పొందుకుంటం కోసమే ఈ ప్రత్యేక ప్రార్థనా కూడికలు. ఈ ప్రత్యేక ప్రార్థనా కూడికలు ఎందుకంటే నువ్వు కోల్పోయిన ప్రతిదీ, పోగొట్టుకున్న ప్రతిదీ, పోగొట్టుకున్న మేలు దీన్ని పొందుకోవాలి. అందుకే చెప్తున్నాను, రేపు కూడికి ఇంకా మనం ఘనంగా జరగాలి. ఎందుకు చెప్తానంటే చాలామంది వారి హృదయ కాఠిన్యం వల్ల, మొఖమాటం వల్ల ప్రార్థనకు రాలేరు. వాళ్ళు అలాంటి వారిని మీరు బలపరిచి వాళ్ళని తీసుకుని రండి. ఆమేన్ చెప్పండి, ఇంకా బిగ్గరగా చెప్పండి, అందరు చెప్పండి హల్లెలూయా. గేటు కార్యక్రమం పడితే చెప్తామా హల్లెలూయా. వాళ్ళకి మొహమాటం. ఏమాటం చెప్పండి, ఏమాటం అమ్మా? పాడు చేసే పాపిష్టు స్త్రీ కడగపోవటానికి మొహమాటం ఉండదు వాడికి. పాడు చేసే సారాయి కొట్టుకెళ్తానికి మొహమాటం ఉండదు అంతే. వస్తాడు, నా నా కొడుకు మీద ఒట్టు, నేను ఇక దాగను అంటాడు అంతే. తర్వాత పొద్దునే ఆ పాపిష్టి మందు తాగుతాడు వాడు, దానికి మొహమాటం ఉండదు. బ్రతుకుల్ని మార్చే, జీవితాలను మార్చే ప్రార్థనలకు వెళ్ళాలంటే మాత్రం మొహమాటం, మొహమాటం పాడుగాను యేసు రక్తమే చేయం. హల్లెలూయా. మొహమాటం అంట, మొహమాటం. అందుకనే దయచేసి మీరందరూ కూడా మంచి మనస్సు కలిగిన వారిగా వాళ్ళని మీరు రేపండి. చెప్పండి చెప్పండి హల్లెలూయా. వాళ్ళు మీరు రేపండి. రేపొద్దు నువ్వేం చేస్తున్నావు తెలుసా? నీ ఫ్రెండ్స్కి ఫోన్ చేస్తున్నావు, నలుగురిని తీసుకొస్తున్నావు. ఆ నలుగురి కోసం నాలుగు వందలైనా ఖర్చు పెట్టి పర్వాలేదు, నేను ఇస్తా నీకు, అప్పు చేసాను ఇస్తా నీకెందుకు, కూలి పని చేసేస్తా నీకే, నువ్వు నలుగురు తీసుకోరు నీ ఫ్రెండ్స్ని, చూపించి నీ తడాక ఏందో రేపొద్దున చెప్పు. ఆమేన్, హల్లెలూయా. దేవుని వాక్యం ఏం చెప్తుందో తెలుసా? ఎందుకు ఈ ప్రత్యేక ప్రార్థనలు అంటేనంట చెప్పాలి. ఎందుకమ్మా? పోగొట్టుకున్న మేలు పొందుకోవాలి. ఈ ఇప్పటి వరకు ఎన్ని పోగొట్టుకున్నావో నేను చెప్తున్నాను. ప్రతి మనిషి అబ్బా ఎంత ముద్దు కూర్చున్నారమ్మా, ఎంత ముద్దు కూర్చున్నారు అసలు. దేవుడు మిమ్మల్ని చల్లగా చూడునుగాక. అసలు మీకు అసలు ఏ ఏ కంప్యూటర్తో కూర్చున్నా కానీ చక్కగా కూర్చోరు అసలు. చాలా సంతోషం. ఇదే మీన చేయండి, ఇదే మీన చేయండి. దేవుడు మనకి మంచి జ్ఞానం దయచేయను గాక. ఇప్పటివరకు నువ్వేం పోగొట్టుకున్నావో తెలియదు. అవి బైబిల్లో మనం చదువుతున్నప్పుడు కొన్నిసార్లు చిన్న చిన్నవి పోగొట్టుకుంటాం. ఒక ఆమె పది నాణ్యాలు ఉన్నాయంట చెప్పాలి, ఒక నాణ్యం పోగొట్టుకుంది. అలా నేనైతే ఊరుకునేవాడిని, కానీ ఆమె ఊరుకోలే. ఏం చేసింది? దీపం వెలిగించింది, చీపురు తీసుకుంది, వంగింది, ఊడ్చింది, దొరికిందాక వదిలిపెట్టలా. ఒక ఆయన ఇద్దరు కొడుకుల్ని, ఒక కొడుకుని పోగొట్టుకున్నాడు, దొరికిందాక ఎదురు చూస్తూనే ఉన్నాడు. ఒక ఆయనకు వంద గొర్రెలు ఉన్నాయంట, దాంట్లో ఒకటి తప్పిపోయిందంట, అది దాన్ని దొరికిందాక ఆయన వదిలిపెట్టలేదంట. ఇవన్నీ గొర్రెలు తప్పిపోయినాయి, కొడుకు తప్పిపోయాడు, నాణ్యం తప్పిపోయింది. అయితే ఇక్కడేం పోయిందో తెలుసా? మేలు పోయింది. మేలు. యెహోవా యందు భయభక్తులు కలిగిన వారికి ఏ మేలు కొదువై ఉండదంట. అలాంటిది ఇప్పుడు పోయిన ఇప్పుడు జరిగిన నష్టం ఏంటి? మేలు పోగొట్టుకున్నారంట. కనపడతల్లా కనపడతల్లా. ఈ నాలుగు రోజులు కూడికల్లో, ఈ సభల్లో మనం చేసిన ప్రాముఖ్య విషయం తెలుసా? దాన్ని తిరిగి ఫుల్ఫిల్ చేసుకోవాలి, ఫుల్ఫిల్ చేసుకోవాలి, తిరిగి పొందుకోవాలి మనం. అంతే, నింపబడాలంతే. ఏదైతే కోల్పోగొట్టామో, లేకపోతే ఏదైతే పోగొట్టుకున్నామో, సాతానుగాడు మన కాడ నుంచి లాగేసుకున్నాడు, వాడి అకౌంట్లో వేసేసుకున్నాడు, తిరిగి మనం పొందుకోవాలి. దావీదు కోల్పోయింది మొత్తం తిరిగి తెచ్చుకున్నాడంట. ఆమేన్. దావీదు కోల్పోయినదంతా తిరిగి తెచ్చుకున్నాడంట. అందుకనే అతను మేలుకరంగా మార్చబడిపోయాడు, ఆశీర్వకరంగా మార్చబడిపోయాడు, దీవెనకరంగా మార్చబడిపోయాడు. స్తోత్రం. ఇక్కడ యూదులు, ఇజ్రాయేలీలు వాళ్ళు మేలు పోగొట్టుకున్నారంట. ఇది చరిత్ర, నేను వాళ్ళ గురించి నేను చెప్పను. అక్కున్న వాళ్ళు ఏం చేశారంటే, వాళ్ళు మేలు పోగొట్టుకుంటాన్ని బట్టి బాధపడుతూ ఉన్నారు. ఎందుకు జరుగుతున్నాయో బాధలు తెలియట్లా, వాళ్ళకి బాధ ఎందుకు వస్తుందో అర్థం కావట్లా, వాళ్ళకి రోగం ఎందుకు వస్తుందో అర్థం కావట్లా, వాళ్ళకి శ్రమ ఎందుకు వస్తుందో అర్థం కావట్లా. ఈ నెలతో అప్పులైపోతాయి, వచ్చే నెల నుంచేసి మేము సేఫ్ అనుకుంటూనే లేపే కొడుకు ద్వారానో, కూతురు ద్వారానో, అల్లుడు ద్వారానో, కోళ్ళ ద్వారానో, మనవడి ద్వారానో, మనవరాల ద్వారానో, అన్నదమ్ముడి ద్వారానో, అక్క చెల్లెల ద్వారానో ఏదో ఒక చిన్న బాధ, అప్పు తిరిగి పుట్టుకొస్తా ఉంది. నేను బాపట్ల నేను మీ మీటింగ్ ముగించుకుని వస్తా ఉన్నాను. ఒక ముసలాయన కూర్చొని అన్నాడు.
కూర్చొని అన్నాడు. నన్ను పోయి ఆయన పక్కన కూర్చోమంటున్నాడు. ఆయన పక్కన ఇద్దరు ఆడలు కూర్చున్నారు, నా ముందు నలుగురు ఆడలు కూర్చున్నారు. నన్ను పోయి నువ్వు పోయి ఆయన పక్కన కూర్చో అంటున్నాడు. ఆయన పక్కన ఎవరు కూర్చుంట్లా. విషయం ఏంటంటే పాత బట్టలు వేసుకున్నాడు. ఆటో లోపల కూర్చున్న వ్యక్తి బయట కూర్చు బయట నుంచి నాకు కూడా వాసన వస్తుంది, ఒక చండాలపు వాసన. మన చేతిలో బైబిల్ ఉంది కదా, యేసు ప్రభు కుష్ఠరోగులు ముద్దు పెట్టుకున్నప్పుడు మనకేంది బాధ? నేను వెళ్ళిపోయి కూర్చున్నాను. అక్కడ పక్కన వాళ్ళ కూతురు మాట్లాడుతుంది ఫోను. బావా ఏంది బావా, ఏందమ్మా పొద్దు నుంచి ఫోన్ చేస్తాను ఫోన్ తీయట్లేదు. ఏం చెప్పమంటావు బావా, ఒకటే కన్నీళ్ళు బావా. నిన్ననే బావా నేను అనుకున్నాను, నిన్ననే అనుకున్నా. ఏమనుకున్నావేంది? నా బాధలు మొత్తం తీరిపోయినాయి, ఇంకేం బాధ లేదనుకున్నాను. అంతలోకే ఆ డెబ్బై ఎనభై సంవత్సరాల ముసలాయన, ఆ డెబ్బై ఎనభై సంవత్సరాల ముసలామి తిట్టుకొని ఈడు మూట తీసుకొని ఇల్లుకి వెళ్ళిపోయాడంట. ఈమె వచ్చింది కూతురు ఇప్పుడు దేవుడు కూడా ముసలోడిని ఎక్కడెక్కడో కర్రలపాలు అమతలు ఎక్కడో ఉంటే ఆయన పట్టుకునేసేసి ఆటోలు ఎక్కించుకొని వస్తుంది. అన్నీ అయిపోయినాయి బాబా, ఇంక నాకేం బాధ లేదు, నా బాధలు పోయినాయి అని నిన్ననే అనుకున్నాను బాబా. నిన్న ఆ మాట ముగించలేక నాకు ఒక ఫోన్ వచ్చింది. ఎందుకు తెలుసా? మీ నాన్న కనబడతలేదు. దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకోవాలి. ఈ రాత్రి నేను చెప్తున్న ఒక విలువైన మాట ఏంటి తెలుసా? ఈ ప్రత్యేక కుటుంబం, ఈ ప్రత్యేక ప్రార్థనా కూడికలో నేను జ్ఞాపకం చేస్తున్న మాట ఏంటి తెలుసా? నువ్వు ఏ మేలు పోగొట్టుకున్నావో ఆ మేలు ద్వారా ఏ బాధపడుతున్నావో ఆ బాధకి నా దేవుడు సమాధానాన్ని ఇస్తాడు. ఇక నుంచి నువ్వు ఆ బాధ నీ నీ లిస్టులో నుంచి నీ లిస్టులో నుంచి నీ అకౌంట్లో నుంచి నీ మనసులో నుంచి తీసేసుకో, తీసేసుకో. నీ బాధకి నా దేవుడు విముక్తి కలుగు చేయబోతున్నాడు. స్తోత్రం, హల్లెలూయా. నేను ఒకే ఒక వ్యక్తి గురించి నేను చెప్పేసేసి నేను మీకోసం ప్రార్థన చేస్తాను. రెండో సమూయేలు గ్రంథము పదిహేడవ అధ్యాయము ఇరవై మూడవ వాక్యాన్ని మనం చదువుకుందాం. రెండో సమూయేలు గ్రంథము పదిహేడవ అధ్యాయము ఇరవై మూడో వాక్యాన్ని చదువుకొని మనం ముందుకెళ్దాం. రెండో సమూయేలు గ్రంథము పదిహేడవ అధ్యాయము ఇరవై మూడో వాక్యం చదువుకుందాం. అహీతోపెలు తాను చెప్పిన ఆలోచన జరగకపోవటాన్ని బట్టి గాడిదకు గంత కట్టి ఎక్కి తన ఊరనున్న తన ఇంటికి పోయి తన ఇల్లు చక్కబెట్టుకొని ఉరి వేసుకొని చనిపోయెను. జనులు అతనిని తండ్రి సమాధి యందు అతని పాతి పెట్టి. చాలు మా, thank you, my God bless you. Hallelujah చెప్తా, హల్లెలూయా. చాలా సంతోషం. వాస్తవానికి ఈ అహీతోపెలు ఎవరు అంటే దావీదుకి చాలా సమీపస్తుడు. ఈ అహీతోపే ఈ అహీతోపెలు బెష్బా ఉంది కదా, ఉరియా యొక్క భార్య, ఆ బెష్బాకి తాత అవుతాడంట, తాత అవుతాడు. అయితే ఈ బెష్బా యొక్క తాత అహీతోపెలు దావీదుకి మంచి మంచి సలహాలు ఇచ్చే సలహాదారుడుగా ఉన్నాడు. ఇంత మంచి సలహాదారుడు ఎందుకు ఉరేసుకోవాల్సి వచ్చింది? ఎందుకు చనిపోవాల్సి వచ్చింది? పొద్దున ఒక అబ్బాయి ఫోన్ చేశాడు. ఏంది సంగతి అంటే, నేను మా ఇల్లు అమ్ముకుంటున్నాం అంటున్నాడు. నేను అన్నాను, నీ ఇల్లు అమ్ముకోవాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? తాగి తందనాలాడినందుకు ఇల్లు అమ్మేసి వచ్చింది. నీకు దండం పెడతానయ్యా, కొంచెం మిగిలించుకొని పక్కన ఏదైనా చిన్న స్థలం కొనుక్కొని గుడిసేసుకోండి. సొంత ఇల్లు ఉంటే కడుపులో గంజి తాగైనా సరే మనం బతకొచ్చు. మళ్ళీ మీరు అద్దెకి పోతే అద్దెలు కట్టలేరు. నా మాటినయ్యా, ఎందుకు నీ యొక్క సొంత నివాసము అమ్మేసుకోవాల్సి వచ్చింది? తెలీదు తెలీదు. నేను ఈ అహీతోపేలు అడుగుతున్నాను, అహీతోపేలా అహీతోపేలా ఎందుకు ఇంత తెలివి కలవాడివి, ఇంత జ్ఞానవంతుడివి ఉరేసుకొని చచ్చిపోవాల్సిన అవసరం ఏంది? ఉరియా నీ సమాధానము, ఉరియా నీ ముగింపు. చాలామంది తెలియక ఇలాంటి మూర్ఖ పనులు చేస్తూ ఉంటారు. ఉరేసుకుంటాము, ట్రైన్ కింద పడతాము, లేకపోతే నిప్పంటించుకుంటాము, బుద్ధిహీనమైన పనులు చేస్తూ ఉంటారు. ఒక అమ్మాయి ఇట్నే ఆ పరిస్థితులను చూసి భర్త తాగిపోతాడు, భర్త మారడు, ఆ అమ్మాయి రోడ్డు మీదకి వెళ్తే ఆ అమ్మాయిని అదొక రకమైన చూపు లోకస్తులు చూడటం, హేళనగా చూడటం, కోరికలతో చూడటం. ఆ అమ్మాయి తట్టుకోలేక ఇంటికి వస్తే ఇంట్లో ఏముండక ఆ చిన్న బిడ్డలను చూసేసేసి ఇప్పుడు నాకు ఏమొచ్చింది ఏమనిపించిందంటే చచ్చిపోతే బాగుండు అనిపించింది. చెప్పాలి, ఏమనిపించిందమ్మా? నోరు తెరవండి, ఏమనిపించింది బాబు? చచ్చిపోతే బాగుండు అనిపించింది. అన్న వెంటనే పోయింది, ఫ్యాన్ కురేసుకుంది. చచ్చిపోతామన్న సమయంలో చూస్తే తలుపేస్తుంది కానీ తలుపు పక్కన కిటికీ తీస్తుంది. తలుపేస్తుంది కానీ నా సావు నా బిడ్డలు చూడకూడదు, ఎవరు చూడకూడదు అని చెప్పేసి అని దిగబోయే సమయానికి వాళ్ళ అక్క అక్కడికి వచ్చేసి కిటికీ కాడ కూర్చొని కిటికీలో తొంగి చూస్తూ ఉందంట.
చూస్తుంది, సరే మక్కరాని వచ్చిందిలే, అసలు ఏం చేసిందని చెప్పేసి అని బిగించుకొని వేసేసేసి ఒక చేతి తాడు పట్టుకొని కూర్చుని తడం పోతుందంట. ఆ అక్క చూస్తానే ఉంది కానీ ప్రయత్నించడానికి అరవలేదంట, తప్పించడానికి తలుపు కొట్టలేదంట. అప్పుడు ఆ అమ్మాయి ఆ కుర్చీ ఆ స్టూల్ని అలాగ నిలబెట్టుకొని ఒక చేత్తో తాడు పట్టుకుని ఒక చేత్తో మెడకున్న ఉచ్చు లాకేసుకొని కిందకు దిగేసేసి ఒక నిర్ణయం తీసుకుంది. ఏందో తెలుసా? నా చావును కోరుకున్న ఇలాంటి పాపిస్తు వాళ్ళని చూసా నేను చచ్చిపోవాలనుకున్నాను. ఇది మొదలుకొని నా దేవుడు నా చావు కోరేంత వరకు నేను చచ్చిపోను. ఎందుకు చచ్చిపోవాలి? ఎందుకు చచ్చిపోవాలండి? ఒకడు ఏదో పనికి మాలిన వాడు పనికి మాలిన మాట మాట్లాడని చెప్పేసి అని నువ్వు చచ్చిపోవాలా? ఒకడేదో పనికి మాలిన వాడు పనికి మాట మాట్లాడని చెప్పేసి అని నువ్వు వాడిని కొట్టి జైలుకు పోవాలా? ప్రాణం అంటే అంత సింపులా? దేవుడు నిన్ను డెబ్బై ఎనభై సంవత్సరాలు బతికించాలని చెప్పేసి అని భూలోకానికి పంపిస్తే నీ ఇష్టానుసారంగా నువ్వు తిరిగి నువ్వు చేసుకొని నీ ఆయుష్ తక్కువ చేసుకొని ఎందుకు చనిపోవాలి? ఎందుకు చనిపోవాలండి? అహీతోపెలు చాలా జ్ఞానవంతుడు. అహీతోపెలు జ్ఞానం బైబిల్ చెప్పిద్ది, దేవదూతల జ్ఞానాన్ని మించిన జ్ఞానం ఎవరిదంట? ఎవరిదమ్మా? ఎవరిదమ్మా చెప్పాలి. దావీదుని దా దేవదూతలు మించిన జ్ఞానం ఎవరిదో తెలుసా? దావీదంట. చదవండి ఒక మాట, పదహారు అధ్యాయము ఇరవై మూడు వచ్చిన.
ఆ దినములలో అహీతోపెలు చెప్పిన
ఆ దినములలో అహీతోపెలు చెప్పిన ఏ ఆలోచనైనను ఒకడు దేవుని యొద్ద నుండి విచారణ చేసి పొందిన ఆలోచన ఉన్నట్లుగా ఉండెను.
దేవుని
దావీదును అబ్షాలోమును దానిని అట్లే యోచి ఎంచుచుండిరి. ఎవరుమా? దావీదు. దావీదు దావీదు ఎవరు? దావీదు ఎవరంటే దేవదూతల జ్ఞానం కలిగిన వాడు, దేవదూతల జ్ఞానం గానం కలిగిన వాడు, దేవదూతలాగా పాడగలడు, దేవదూతలాగా ఆరాధించగలిగిన వాడు. అలాంటి దావీదే ఈ అహీతోపెలు యొక్క ఆలోచన విన్నప్పుడంట ఆశ్చర్యపోయి అదే యేసు ప్రభు లేకపోతే దేవుని యొక్క ఆలోచన అని చెప్పేసి అని దావీదును అబ్షాలోమును దాన్ని జరిగించేవాళ్ళంట. అలాంటి ఘనమైన వ్యక్తి ఉరేసుకుంటామేంటమ్మా? అహీతోపెలు ఎంత మేలు పొందాలి?
ఎంత మేలును పొందాలి? బైబిల్ కాలస్యం ఏం చెప్తారంటే, అహీతోపెలు ఆలోచన అయితే చాలా బాగుంది, కానీ తన మనసులో ఒక విషయం ఉండిపోయిందంట. ఎందుకు తెలుసా? బత్షెబని నా మనవరాల్ని దావీదు పెళ్లి చేసుకున్నాడు, పెళ్లి చేసుకునే పర్లేదు, దేవుళ్ళాంటి నా మనవడు అంటే ఉరియని చంపించాడని చెప్పేసి అని అహీతోపెలు గ్రహించేసేసి అహీతోపెలు యొక్క అహీతోపెలు దావీదుకి సమీపంగా ఉన్న దినాల్లో ప్రేమగా ఉంటూ అబ్షాలోమును బట్టి దావీదు అడుగులు పాలైపోయినాక ఈ అబ్షాలోము సారీ ఈ అహీతోపెలు అబ్షాలోము పక్షం చేరాడంట. నేను చెప్పే మాట ఏం తెలుసా? ఇప్పుడు ఉరేసుకొని చచ్చిపోవాల్సిన బాధ ఎందుకు వచ్చింది అహీతోపెలు అంటే, అతను అబ్షాలోము పక్షాన్ని చేరాడు. ఎప్పుడైతే అబ్షాలోము పక్షాన్ని చేరాడో బైబుల్ చెప్తున్న మాట ఏం తెలుసా? అతను ఉరివేసుకుంటానికి కారణమైపోయింది. దేవుడే చెప్పినంత ఆలోచన అతనికి ఉంది. ప్రయోజనం ఏంటి? ప్రయోజనం ఏందమ్మా? అందుకే నేను అప్పుడప్పుడు చెప్తా ఉంటాను, నేను తలుసుకుంటే వంద రోజుల పని ఒకరోజు చేయగలను, కానీ నా ఇష్టం వచ్చినప్పుడు చేస్తే ప్రయోజనం ఏముంది? అవసరమైనప్పుడు చేయాలి. కానీ ఈ పని అంతా మన ఆడవాళ్ళు కూడా అంటూ ఉంటారు, ఈ పని ఎంతటా, ఈ పని ఎంత, ఊరికి అటెండ్ అయిపోయింది అంటారు. చేయి చేసి కూర్చోమంటా నేను. చేసి కూర్చుంటే బాగుంటుంది కదా, నెమ్మదిగా ఉంటుంది కదా, ఇంకో పని చేసుకోవచ్చు కదా. ఏదైనా దొరకవచ్చు కానీ సమయం దొరకదు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏదైనా దొరకవచ్చు భూప్రపంచంలో, సమయం దొరకదు. ఒక సెకండ్ గడిచిపోయిందంటే మరణానికి నువ్వు దగ్గర అవుతున్నావు అని అర్థం. ఒక సెవెన్ ఒక సెకండ్ గడిచిపోతుందంటే ముసలోడైపోతున్నావు అని అర్థం. ఒక సెకండ్ గడిచిపోతుందంటే నువ్వు చేయవలసిన పని జాగ్రత్తగా ఆలోచించి చేసుకోమని అర్థం. హల్లెలూయా. అహీతోపెలు ఎప్పుడైతే అబ్షాలోము పక్షాన్ని చేరాడో ఇప్పుడు ఏమైపోయింది చెప్పాలి? ఊరేసుకొని చచ్చిపోవాల్సి వచ్చింది. మహారాజు మహానుభావుడు ఊరేసుకొని, చదువు మాట కూడా పదహారో అధ్యాయం పదిహేడు పద్నాలుగు చదువు ఒకసారి.
అబ్షాలోమును ఇశ్రాయేలు వారందరును ఈ మాట విని అర్కీయుడగు హూషై చెప్పిన ఆలోచన అహీతోపెలు చెప్పిన దానికంటే యుక్తమని
ఉమ్, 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 పదిహేను ప ముప్పై ఒకటి చదువుమా. పదిహేను ముప్పై ఒకటి చదువు. ముప్పై ఒకటి.
అంతలో ఒకడు వచ్చి అబ్షాలోము చేసిన కుట్రలో
అంతలో ఒకడు వచ్చి అబ్షాలోము చేసిన కుట్రలో అప్ అహీతోపెలు
చేరి ఉన్నాడని.
అబ్షాలోము చేసిన కుట్రలో ఎవరు చేరాడు? ఇప్పుడు చెప్పాలి, ఎవరు చేరాడు మా? అహీతోపెలు చేరాడు. దానివల్ల ఏం జరిగింది నష్టం? ఉరేసుకు చచ్చిపోయాడు. ఎంత తెలివి కలవాడు మా! దేవదూతల జ్ఞానం కలిగిన దావీదే అహీతోపెలు ఆలోచనని చిరసా వహించాడు. ఎంత మేలు పోగొట్టుకున్నాడు, ఎస్ ఎంత నష్టాన్ని సమకూర్చుకున్నాడు, ఎంత మేలు పోగొట్టుకున్నాడు మా. నేను చెప్పే మాట ఏంటంటే, నువ్వెంత తెలివి కల్లవాడు అయినా సరే ఏదో ఒక కారణం చేత, నీకు తెలియని కారణం చేత నువ్వు మేలును పోగొట్టుకున్నావు, మేలును పోగొట్టుకున్నావు. అందుకే నిన్ను ఈ ప్రత్యేక ప్రార్థన కూడికలో తీసుకొచ్చి కూర్చొని పెట్టాడు. ఈ ప్రార్థన ద్వారా మనం కోల్పోయిన మేలును మనం పొందుకోవాలి, కోల్పోయిన మేలును మనం పొందుకోవాలి, తిరిగి పొందుకోవాలి. ఎందుకు తెలుసా? బైబిల్ చెప్పింది, ఏం చెప్పింది? మీకా మీకా ఒకటి పన్నెండులో వాళ్ళు మేలును పోగొట్టుకున్న మేలును బట్టి బాధ నొందుతున్నారంట. చనిపోతే బాగుండు అనేంత బాధ, చనిపోతే బాగుండు బాధ. ఈ రాత్రి నా యేసయ్య నామములో నేను ప్రకటిస్తున్న మాట ఏందో తెలుసా? నా యేసయ్య నామములో నేను ప్రకటిస్తున్న మాట ఏందో తెలుసా? కోల్పోయిన ప్రతి మేలు తిరిగి మనం పోగొట్టు పోగొట్టుకున్న ప్రతి మేలు తిరిగి మనం పొందుకోవాలి. పోగొట్టుకున్న ప్రతి మేలు తెలుసో తెలియకో సమాధానమనే, సంతోషమనే, ధనమనే, ఆశీర్వాదమనే, పిల్లనే, దేన్ని మనం పోగొట్టుకున్నామో దాన్ని మనం తిరిగి పొందుకోవాలి. అప్పుడు వరకు మన పోరాటం ఆగదు, మన పోరాటం ఆగదు, మన పోరాటం ఆగదు. యేసు నామంలో దేవుడు నీకు నాకు ఈ నాలుగు రోజుల్లో అలాంటి కృప దయచేయునుగాక. ఆమేన్. హల్లెలూయా.